Hi friends, welcome to Sv properties. Friends, Shadnagar to Burgula village village road friends ఇది. ఈ విలేజ్ రోడ్కే మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కమర్షియల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి దసరా ఆఫరు చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది ఫ్రెండ్స్. మనకు two forty two square yard ఉంటుంది. Just nine thousand per square yard దాకా ఇస్తున్నాం ఫ్రెండ్స్. షాద్నగర్ బెంగళూరు హైవే టోల్ ప్లాజా దగ్గర నుంచి జస్ట్ మనకు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇటు సైడ్ చూసుకుంటేనేమో బుర్గుల రైల్వే స్టేషన్ జస్ట్ మనకు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది friends. Upcoming next triple R ఏదైతే ఉందో అది జస్ట్ మనకు ఫైవ్ కిలోమీటర్స్ రేడియేషన్లోనే ఉంటుంది. One forty six point six six square yards గిట్టంగా మనకు seven thousand five hundred per square yard దాకా ఇస్తున్నాము. ఇది ఏంటంటే విలేజ్కి అనుకుని ఎవరైనా సరే రెడీ టు కన్స్ట్రక్షన్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఈ వెంచర్లో దగ్గర దగ్గర sixteen thousand per square yard దాకా ఆల్రెడీ కంపెనీ రేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలలో ప్లాట్ తీసుకోవడం అంటే ఇటువంటి ప్లాట్స్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాస్ ఉన్నాయి కాబట్టి. ఇటువంటి ప్రాపర్టీస్ కావాలనుకున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.